హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Andhra lo Tamil Ammayi. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మన వీడియో వచ్చి కార్తీక మాసం అయిపోయింది. నాన్ వెజ్ ప్రియులు ఇంకా నాన్ వెజ్ వైపు మనసు లాగుతూ ఉంటుంది. అందుకే ఈరోజు ఈ రెసిపీ మీతో షేర్ చేసుకుంటున్నాను. పర్ఫెక్ట్గా కుక్కర్లో అస్సలు వంట రాని వాళ్ళు, బ్యాచిలర్స్ కూడా ఈజీగా సులువుగా చేసుకునే ఒక రెసిపీ అండి ఇది. రొయ్యల బిర్యానీ. అస్సలు నా వంటే రాదు, వంట వైపే వెళ్ళను అనేవాళ్ళు కూడా ఈ వీడియో చూస్తూ పర్ఫెక్ట్గా బిర్యానీ చేసేయచ్చు. రండి ఎలా చేయాలో చూసేద్దాం. ఇప్పుడు నేను చెప్పే కొలతలు అర కేజీ రొయ్యలకి కరెక్ట్గా ఉంటుంది. ఒక కుక్కర్లో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ పోసుకుని రెండు బిర్యానీ ఆకులు, మూడు యాలక్కాయలు, ఐదు లవంగాలు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ అంటారు, నల్లగా ఉంటుంది అది, అనాస పువ్వు ఒకటి, మూడు దాల్చిన చెక్క, అలాగే కొద్దిగా జాపత్రి వేసుకుని ఆయిల్లో బాగా ఫ్రై చేసిన తర్వాత మూడు పచ్చిమిరపకాయలు, మీడియం సైజు ఉల్లిపాయలు, రెండు ఉల్లిపాయల్ని పొడుగ్గా కట్ చేసి వేసుకుని ఉల్లిపాయ ఎర్రగా రంగు మారే వరకు బాగా వేయించుకున్న తర్వాత మీడియం సైజ్ టమాటాలు రెండు వేసుకుని ఇది కూడా బాగా వేగిపోవాలి. ఉల్లిపాయలు టమాటాలు బాగా వేగిపోయిన తర్వాత అర కేజీ రొయ్యల్ని బాగా క్లీన్ చేసి వేసుకోవాలి. రొయ్యలు వేసుకుని రొయ్యల్లో నీరంతా పోయే వరకు బాగా వేయించుకుందాము. రొయ్యలు వేసినప్పుడు చిన్న వీడియో కట్ అయింది. రొయ్యలు చిన్నవి కాకుండా పెద్దవి కాకుండా మీడియం సైజులో ఉన్నవి అయితే బిర్యానీకి కరెక్ట్గా ఉంటుంది. ఇప్పుడు రొయ్యల్ని బాగా వేయించుకుందాం. బాగా వేగితేనే రొయ్యల్లో నీచు వాసన పోయి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఒకటిన్నర స్పూన్లు కారం వేసుకుంటున్నాను. ఈ కారంతో పాటు రొయ్యల్ని బాగా వేయించుకుందాము. ఇలాగ వేగిన తర్వాత ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు పెరుగు వేసుకుందాము. పెరుగు వేసుకుని ఒక సగం నిమ్మ చెక్కని పిండుకుని ఇదంతా బాగా వేగిపోవాలి. పైన ఆయిల్ తేలే వరకు బాగా వేయించుకుని ఇప్పుడు ఇందులో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి బాగా వేయించుకుందాము. ఎందుకు ముందుగా వేయలేదంటే ముందుగా వేస్తే కుక్కర్లో అడుగున మాడుతూ ఉంటుంది. అందువల్ల ఇలా ఇవన్నీ వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇప్పుడు ఈ పేస్ట్ కూడా వేసిన తర్వాత బాగా వేయించుకోండి. బాగా పైన నూనె తేలుతూ ఉన్నప్పుడు ఒక గుప్పెడు పుదీనాకులు వేసుకోవాలి. పుదీనాకులు కూడా వేసి బాగా వేయించుకుందాము. ఎప్పుడు కూడా మనం నాన్ వెజ్లో ఏ బిర్యానీలు చేసినా కూడా బాగా వేగిపోయి నూనె పైకి తేలే వరకు వేయించుకుంటేనే ఆ నాన్ వెజ్లో ఉన్న నీచు వాసన లేకుండా బిర్యానీ కమ్మగా టేస్ట్గా ఉంటుంది. చూసారా, పైన ఆయిల్ అంతా తేలే వరకు ఇలాగా బాగా వేయించేసుకోవాలి. ఆయిల్ సెపరేట్ అయ్యే వరకు వేయించుకుంటేనే ఆ బిర్యానీ టేస్ట్ అన్నది వస్తుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు స్పూన్ చికెన్ మసాలా వేసుకుంటున్నాను. మటన్ మసాలా, బిర్యానీ మసాలా ఏదైనా వేసుకోవచ్చు. వేసుకుని ఒక్క రెండు నిమిషాలు బాగా కలుపుకుందాము. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో అరగంట నానబెట్టుకున్న బాస్మతి రైస్ వేసుకుంటున్నాను. అరగంట నానితే సరిపోతుంది, మరీ ఎక్కువసేపు నానక్కర్లేదు. రైస్ని బాగా నీళ్ళంతా వడిచి తర్వాత ఇందులో వేసుకుని రైస్ని పగిలిపోకుండా మెల్లిగా కలుపుతూ ఈ మసాలాతో పాటు రైసు ఒక్క రెండు నిమిషాలు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని వేయించుకోండి. అప్పుడు మనకి బిర్యానీ రైస్ అన్నది పొడుగు పొడుగ్గా వస్తుంది. ఒకటికొకటి అంటుకోకుండా బిర్యానీ అన్నది పర్ఫెక్ట్గా వస్తుంది. ఎప్పుడు కూడా రైస్ని లైట్గా మనం వేయించుకున్నామంటే బిర్యానీ బాగా పొడి పొడిగా రైస్ పొడుగ్గా కూడా వస్తుంది. ఇప్పుడు ఇలాగ రెండు నిమిషాలు వేయించుకున్న తర్వాత ఒక కప్పుకి ఒకటిన్నర కప్పులు వాటర్ పోసుకోవాలి. కుక్కర్లో అయితే ఒకటిన్నర కప్పులు సరిపోతుంది. ఓపెన్ పాట్లో అయితే ఒకటి ముప్పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఒకటికి ఒకటిన్నర కప్పులు నీళ్లు పోసుకుని బిర్యానీకి తగినంత ఉప్పు వేసుకుందాం. ఒక ముప్పావు టీ స్పూన్ అయితే సరిపోతుంది. వేసుకుని ఇదంతా బాగా కలుపుకుని ఇక్కడ మీరు ఉప్పు చెక్ చేసుకుని వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది బాగా మరుగుతున్నప్పుడు ఒక అర టీ స్పూన్ మిరియాల పొడి వేసుకుని కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానిచ్చి అలాగా కట్టేసి పక్కన పెట్టేయండి. వెంటనే బిర్యానీని కలపొద్దు. రెండు విజిల్స్ మీడియం ఫ్లేమ్లో వస్తే సరిపోతుంది, అంతకంటే ఎక్కువ అవసరం లేదు. ఇప్పుడు పైన కొద్దిగా కొత్తిమీర జల్లుకుని మీకు ఇష్టపడితే పైన నెయ్యి వేసుకోవచ్చు. ఇప్పుడు దీన్ని ఒక పది పదిహేను నిమిషాలు అలా వదిలేయండి. దించిన వెంటనే వేడితో కలపొద్దు. ఇప్పుడు పది నిమిషాల తర్వాత ఇలా మిక్స్ చేసుకున్నారంటే పొడి పొడిగా రైస్ పొడుగ్గా పర్ఫెక్ట్గా మంచి టేస్ట్తో బిర్యానీ రెడీ అయిపోయిందండి. ఈ బిర్యానీకి సైడ్ డిష్ కూడా అవసరం లేదు. అస్సలు వంట రాని వాళ్ళు, వంటగది వైపు వెళ్ళని వాళ్ళు కూడా, బ్యాచిలర్స్ కూడా పర్ఫెక్ట్గా ఇలా ట్రై చేయండి. మంచి టేస్ట్తో రొయ్యలు బిర్యానీ మీరు కూడా ఈజీగా చేయొచ్చు. ట్రై చేస్తారు కదా, ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నండ్రి, వణకం.